P twenty seven న్యూస్కి స్వాగతం. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆర్ఎన్ రెడ్డి నగర్లో చెట్టినాడ్ అంజనీ సూపర్ గోల్డ్ సిమెంట్ వారి సహకారంతో శ్రీలక్ష్మి స్టీల్స్ అండ్ ట్రేడర్స్ ఆధ్వర్యంలో తాపీ మేస్త్రీలు, బిల్డర్లకు సిమెంట్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో అంజనీ సిమెంట్ తయారీ విధానం, సిమెంట్ రంగంలోనే అత్యుత్తమైన నాణ్యత కలిగి ఉన్నందున వాటి ప్రాముఖ్యత గురించి వివరించారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఈరోజు అర్థమైన విషయం ఏంటంటే, నమ్మకం అనేది ఎంత పెద్దదనే విషయం ఈరోజు నాకు ప్రాక్టికల్గా అర్థమైంది. ఎందుకంటే ఇంత కంటిన్యూస్గా కంటిన్యూషన్గా ఒక ఫోర్ డేస్ నుంచి భారీ వర్షాలు పడుతున్నా కూడా వర్షాలను లెక్క చేయకుండా ఈ శ్రీలక్ష్మి స్టీల్ ట్రేడర్స్ మీద ఉన్న అభిమానంతో, దాని మీద దాని మీద ఉన్న నమ్మకంతో మీరు ఈ మీటింగ్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు పేరు పేరు పేరున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపే తెలియజేస్తున్నాను. అదేవిధంగా అంజనీ గోల్డ్ సిమెంట్ గురించి చెప్పాలంటే, దాని ప్రత్యేకత గురించి చెప్పాలంటే చాలా ప్రత్యేకత ఉంది. చాలామందికి తెలియదు ఏంటంటే ఇప్పుడు వచ్చిందా అప్పుడు వచ్చిందని కాకుండా దాని చరిత్ర more than almost hundred years more than hundred years ఉంది. అది ఆల్రెడీ మన కంపెనీ ఎగ్జిక్యూటివ్ గారు చెప్పారు ఇప్పటివరకు. సో ఏ సిమెంట్ అయినా కూడా ఒక ప్రత్యేకతను సా సాధించుకోవాలంటే, ప్రత్యేకతగా ఉండాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. దాని మైనింగ్ బేస్డ్ మీద ఉంటుంది. ఆ మైనింగ్ బేస్డ్ మీద మైనింగ్స్ ఉన్నాయి కాబట్టేనే మోర్ దెన్ హండ్రెడ్ ఇయర్స్ ఈ మార్కెట్లో ఉంది. అదేవిధంగా సిమెంట్లు కూడా ఏదంటే అందరికీ అందుబాటులో ఉండాలి. ప్రైజెస్ కానీ సర్వీస్లో కానీ అన్నిట్లో అందుబాటులో ఉన్నందుకు ఏంటంటే, ఎప్పుడైనా ఒకటి గమనించండి, హై క్లాసు అందుబాటులో ఉండడు, లో క్లాసు అందుబాటులో, మిడిల్ క్లాస్ ఎప్పుడే అందుబాటులో ఉంటాడు అందరికి. ఎందుకంటే భూమి మీద పోతాడు, అందరికి హాయ్ అంటే హాయ్ అంటాడు. అర్థమైందా? హై క్లాస్ మనకు అందరు చిక్కడు దొరకడు. లో క్లాస్ అంటే నేను కించపరచట్లేదు, వాళ్ళు తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ పనుల వాళ్ళే ఉంటారు. మిడిల్ క్లాస్ మిడిల్లో ఉండే బ్రాండ్, మిడిల్లో ఉండే ప్రైజెస్ కంపారిజన్ అది బ్రాండ్ సక్సెస్ అవుతుంది. అందుకనే కొన్ని లక్షల కోట్ల కన్స్ట్రక్షన్స్కి ఏంటంటే అది అందుబాటులో ఉన్నది, బ్రాండ్ అందుబాటులో ఉంది, సక్సెస్ అయింది. మంచి మంచి ప్రాజెక్ట్స్ కానీ మంచి మంచి బి- పెద్ద కన్స్ట్రక్షన్స్ కానీ అంజనీ గోల్డ్ బేస్డ్ చేసుకుని చేస్తున్నారు. ఎందుకంటే అందుబాటులో ఉన్నది. మీకు ఇంతకుముందు చెప్పిన మిడిల్ క్లాస్ ఎగ్జాంపుల్ ఇది ఇది కూడా అందుబాటులో ఉండాలి. అందుబాటులో లేకపోతే ఏంటంటే కొందరికి అందుబాటులో ఉంటే ఆ బ్రాండ్ సక్సెస్ కాదు. అదేవిధంగా ఇది అందు అందరికి అందుబాటులో ఉంది, సర్వీస్లో బాగుంది, వాళ్ళు మంచి సర్వీస్ ఇస్తారు, క్వాలిటీ కంటిన్యూస్లీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి డే బై డే వాళ్ళు ఏంటంటే ఇంప్రూవ్ అవుతున్నారు. దా ఆ- ఆ- ఆ నమ్మకంతో మీరు కూడా ఏంటంటే ప్రతి స్లాబ్ కానీ, ఫుటింగ్స్ కానీ, బ్రిక్ వర్క్ కానీ కాన్ఫిడెంట్గా వాడచ్చు. ఎటువంటి అపనమ్మకం లేకుండా మంచిగా సెట్ అవుతుంది, టైం టు టైం సెట్ అవుతుంది, ప్రాంప్ట్గా ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇంతకుముందు గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు మీరేం చెప్తే అదే నమ్ముతారు. ఎంత కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసే కస్టమర్ అయినా, లక్షలు చేసిన ఇన్వెస్ట్మెంట్ చేసే కస్టమర్ అయినా కూడా ఒక మేస్త్రి, ఒక బిల్డర్ ఎక్స్పీరియన్స్ వల్లే నమ్ముతారు. కాకపోతే మీరు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇంత వర్షం వస్తున్నా కూడా పిలవడం జరిగింది. ఎందుకంటే ఎట్లా వస్తుంది ఆ బేసుడితోని మీరు చెప్తారు కాబట్టి మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానించి ఆ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. మీ ఈ ఈ మీటింగ్లో మీరు మీకున్న అందుబాటులో మీకున్న కస్టమర్స్ కానీ, బిల్డర్స్ కానీ, ఎవరికైనా కూడా ఈ విధంగా కాన్ఫిడెంట్గా చెప్పండి, ఈ బ్రాండ్ గురించి, బ్రాండ్ మంచి బ్రాండ్ గురించి ఇంట్రడ్యూస్ చేయండి అని, ఇంట్రడ్యూస్ చేస్తారనే ఉద్దేశంతో ఈ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది.
One second sir. Sir, ఒక్క నిమిషం.
రైట్, ఇటు ఇటు చూడు. Okay, right, next.
ఈరోజు శ్రీలక్ష్మి స్టీల్ ట్రేడర్స్ మీర్పేట ఆధ్వర్యంలో, వారి ఆధ్వ- మా ఆధ్వర్యంలో అంజనీ గోల్డ్ సిమెంట్ వారి మీటింగ్ జరపడం జరిగింది. దానికి చాలామంది భారీ భారీగా స్పందించి హాజరు కావడం జరిగింది. ఇంత పెద్దున పెద్ద ఎత్తున ఈ మీటింగ్ను సక్సెస్ చేసినందుకు అందరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మీటింగ్ ప్రత్యేకత గురించి వివరించడం జరిగింది. ఆల్మోస్ట్ వంద సంవత్సరాల మీద మీద ఈ నుంచి ఈ సిమెంట్ ఇక్కడ ఉన్న సిమెంట్ ఉన్నది మార్కెట్లో. అదేవిధంగా కొన్ని కోట్ల కన్స్ట్రక్షన్స్ అనేది ఇది ఒక అందరికి అందుబాటులో ఉన్నది. ప్రైజ్లే ప్రైజ్లో కానీ, ఈవెన్ దో సర్వీస్లో కానీ ముందుండి అందరికీ కన్స్ట్రక్షన్స్కు, అన్ని కన్స్ట్రక్షన్స్కు ప్రో ప్రోత్సాహం ఇస్తుంది. కాబట్టి ఈ కంపెనీకి వారికి, అదేవిధంగా మాకు సహకరించిన ఈ అంజనీ గోల్డ్ సిమెంట్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.